జయప్రదం చేయండి సిఐటియు జాతీయ మహాసభలను, జయప్రదం చేయండి సిఐటియు జాతీయ మహాసభలను, జయప్రదం చేయండి సిఐటియు జాతీయ మహాసభలను. సిఐటియు సిఐటియు కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, సిఐటియు. సిఐటియు అఖిల భారత మహాసభలు డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ నుంచి జనవరి నాలుగో తేదీ వరకు విశాఖ నగరంలో జరుగుతున్నాయి. ఈ అఖిల భారత మహాసభల సందర్భంగా జనవరి నాలుగో తేదీన విశాఖ నగరంలో మున్సిపాలిటీ గ్రౌండ్లో లక్షలాది మందితో బహిరంగ సభ జరుగుతూ ఉంది. ఈ బహిరంగ సభను అలాగనే ఈ మహాసభను జయప్రదం చేయాలని చెప్పేసి శ్రీ సత్యసాయి జిల్లాలో ఈరోజు ప్రచార జాతా, జీపు జాతాలో ప్రారంభించి ఈరోజు గోరంట్ల మండలానికి రావడం జరిగింది. ప్రధానంగా ఈ మహాసభలలో కేంద్ర బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి కేంద్ర కార్మిక వ్యతిరేక విధానాలను, అలాగనే సామాన్య ప్రజల, అలాగే వ్యవసాయ కూలీల వ్యతిరేక విధానాలను ఈ మహాసభలో సుదీర్ఘంగా చర్చించి భవిష్యత్తులో ఏదైతే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కార్పొరేటర్లకు అనుకూలంగా తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్స్ ను రద్దు చేయాలని చెప్పేసి, అలాగనే కోట్లాది మంది ఉన్నటువంటి స్కీమ్ వర్కర్లకు కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పేసి, అలాగనే ఇటీవల కాలంలో మహాత్మా గాంధీజీ ఉపాధి హామీ పథకం పేరుతో పేరు మార్చి చట్టంగా ఉన్నటువంటి దాన్ని ఈరోజు స్కీమ్ గా మార్చి ఈరోజు ఆ రకంగా ప్రెసిడెన్సీ చట్టం మార్చడం జరిగింది జరిగింది. ఇలాంటి కూలీల మీద, కార్మికుల సమస్యల మీద సుదీర్ఘంగా మహాసభలో చర్చించి రాబోయే మూడు సంవత్సరాలలో ఈ దేశంలోని కార్మిక వర్గానికి, వ్యవసాయ కూలీలకు ఏ రకమైన ప్రయోజనాలు కలగాలో ఆ రకమైన తీర్మానాలు చేసి భవిష్యత్తు కార్యాచరణ జరుగుతూ ఉంది. ఈరోజు ప్రధానంగా మన పూర్వీకులు ఈరోజు నూట యాభై సంవత్సరాల క్రితం పోరాడి సాధించుకున్నటువంటి ఇరవై తొమ్మిది కార్మికులకు రక్షణగా ఉన్నటువంటి చట్టాలను కేంద్ర ప్రభుత్వం రద్దు చేసి దేశంలోని కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా నాలుగు లేబర్ కోడ్స్ తీసుకురావడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైన విషయం. దీన్ని సిఐటియుగా అలాగే యావత్ కార్మిక వర్గం వ్యతిరేకించాలని చెప్పేసి ఈ మహాసభలో తీర్మానం చేయబోతా ఉన్నాం. అలాగనే ఈరోజు ఈ స్వాతంత్రం మన భారతదేశానికి స్వాతంత్రంలో పోరాటం చేయడంలో ఈరోజు మహాత్మా గాంధీగా పేరుగాంచినటువంటి మహాత్మా గాంధీ పేరు మీద ఉపాధి హామీ చట్టానికి ఈరోజు వ్యవసాయ కూలీలకు వంద రోజుల పని గ్యారంటీగా చట్టంగా ఉన్నటువంటి ఈ చట్టాన్ని నిర్వీర్యం చేయడానికి ఈరోజు బీజేపీ ప్రభుత్వం కుట్రపడింది. అందులో భాగంగానే ఈరోజు మహాత్మా గాంధీ పేరుతో పేరుతో పాటు పేరు మార్చేసి ఈరోజు జీబీ రామ్జీ పేరు తీసుకొచ్చి ఈరోజు వ్యవసాయ కూలీలకు వ్యవసాయ దూరం చేసి కూలిని దూరం చేసే కుట్ర ఈరోజు బీజేపీ ప్రభుత్వం చేస్తా ఉంది. ఈరోజు దానికి ఒత్తాసు పలుకుతూ మన రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం కూడా సహకరిస్తా ఉంది. ఈరోజు పని గంటలు కూడా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది గంటల పని ఉంటే మన భారతదేశంలో కార్మికుల యొక్క శ్రమను దోచుకోవడానికి ఈరోజు పన్నెండు పదమూడు గంటలు పని గంటలు కూడా పెంచుతూ మన రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం చేయడం, దీనికి రాష్ట్ర ప్రభుత్వం సహకరించడం చాలా దుర్మార్గమైన విషయం. కాబట్టి ఈ అంశాల మీద ఈ మహాసభలో సుదీర్ఘంగా చర్చించి ఆ రకమైన పోరాటాలకు నాంది పలకడానికి ఈ మహాసభలు దోహదపడతాయి. ఆ రకంగా ఈ మహాసభలు జయప్రదం కోసం యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి, కార్మిక వర్గానికి పిలుపు ఇవ్వడానికి ఈరోజు ఈ జాతాలు ప్రారంభించడం గోరంట్ల మండల ప్రజలు కూడా, కార్మికులు, ప్రజలు అందరూ కూడా ఆచరించి ఆ రకంగా మీరందరూ సహాయ సహకారాలు ఇవ్వాలని చెప్పేసి సిఐటియు శ్రీ సత్యసాయి జిల్లా కమిటీగా కోరుతా ఉన్నాం.